బాహుబలి తర్వాత దర్శకధీరుడు రాజమౌళి తన నెక్స్ట్ మూవీ ఎవరితో చేస్తాడా అని ఇండస్ట్రీలో ఒకటే చర్చ. దీనిపై జక్కన్న ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు గాని వచ్చే ఏడాదిలో prince mahesh బాబుతో ఓ సినిమా తీయటం గ్యారంటీ అని జోరుగా ప్రచారం సాగుతోంది. ఉన్నట్టుండి ఈ న్యూస్ బయటకు రావడానికి ఒక బలమైన కారణం కూడా ఉంది. పదండి, ఆ వివరాలేంటో మ్యాటర్లోకి వెళ్ళి తెలుసుకుందాం. బాహుబలి the beginning విడుదలయ్యే ముందు రాజమౌళి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మహేష్ తో సినిమాకి కమిట్మెంట్ ఉందని చెప్పాడు. త్వరలోనే తమ కాంబోలో ఓ మూవీ ఉంటుందని ప్రకటించాడు. దీంతో బాహుబలి 2 తర్వాత వీరి కాంబో సెట్ అయ్యే ఛాన్స్ ఉంటుందని అంతా భావించారు. కానీ బాహుబలి రిలీజ్ అయినా జక్కన్న ఆ సినిమా ఊసే ఎత్తకపోవడం, మహేష్ వరుసగా సినిమాల్ని లైన్లో పెట్టడంతో వారి కాంబో ఇప్పుడిప్పుడే సెట్ కాకపోవచ్చని భావించారు అంతా. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం వచ్చే ఏడాదిలో వీరి కాంబోలో ఓ సినిమా తెరకెక్కుతుందని తెలిసింది. గతంలో సీనియర్ ప్రొడ్యూసర్ KL నారాయణకు జక్కన్న ఓ సినిమా చేస్తానని హామీ ఇచ్చాడు. ఆ హామీ మేరకు వచ్చే ఏడాదిలో ఆయనతో సినిమా చేస్తానని జక్కన్న మరోసారి కలిసి మాటిచ్చాడు. ఈ సినిమా మహేష్ తో చేయాలని నారాయణ కోరిక. ఇందుకు మహేష్ కూడా సుముఖంగానే ఉన్నాడు. ఈ రకంగా జక్కన్న మహేష్ కాంబో కుదరనుందని సినీ వర్గాల పక్కా సమాచారం. మొత్తానికి ఎప్పటి నుంచో సినీ జనాలు కోరుకుంటున్న వీరి కాంబో వచ్చే ఏడాదిలో కలవనుందన్నమాట. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.